జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కూడా కోడి కత్తితోటి గీయించుకున్నాడు. ఓకే, కోడి కత్తికి బాబాయ్ మర్డర్కి ఎంతకాలం కోడి కత్తిది బాగా సక్సెస్ కాకపోవటం వల్ల బాబాయ్ మర్డర్ చేయించారు. వీళ్ళు మాట్లాడే దుర్మార్గం ఏంటంటే, బాబాయ్ హత్య జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అంటాడు. ఖచ్చితంగా ముప్పై రోజులు మాత్రమే ఉంది, అది ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఉంది. ఓకే, మీ బాబా మీ చిన్నాన్న మీద అంత ప్రేమ ఉంటే చిన్నారిని చంపింది మీరే అని చెప్పేసి సిబిఐ చెబుతా ఉంది. చిన్నారిని ఘోరంగా చంపింది మీరే అని మీ చెల్లెలు చెబుతా ఉంది. చిన్నారిని చంపిన చంద్రబాబు నాయుడు అని మీరు చెప్పి అధికారంలోకి వచ్చి ఐదేళ్ళు అవుతుంది. ఈ ఐదేళ్ల నుంచి చిన్నాయన మీద ఇసువంత ప్రేమ కనుక ఉండి ఉంటే చిన్నాయన్ని చంపిన వాళ్ళని మీరు ఎందుకు రోడ్డు మీదకి తీసుకురాలేకపోయారు, కోర్టుల ముందు ఉంచలేకపోయారు? ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో, ఏ వన్ గా ఉన్నాడో, ఏ టూ గా ఉన్నాడో, ఏ త్రీ గా ఉన్నారో, వీళ్ళందరూ కూడా ఏ టైంలో ఎక్కడెక్కడ ఉన్నారు, ఎప్పుడైనా పొలిటికల్ గా పరిచయం ఉంటే ఒక ఫోటో తీసుకొని వెళ్తారు. కాదు వీళ్ళు ఎంతకాలం నుంచి పరిచయం ఉన్నారని చాలా క్లియర్ గా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అసలు అన్నం ఉడికిందా లేదని చెప్పేసి చూడాలంటే అందరికీ ఒక మెతుకు పట్టుకొని చూస్తే సరిపోయిందండి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఏ రాజకీయాలు చేస్తున్నారు అంటానికి రాష్ట్ర ప్రజలకు తెలీదా? ఈ రోజు ఎంత ఇక్కడ జరిగితే కనపడకుండా రక్తం తుడుచున్నారని చెబుతున్నారు. ఎంత నాటకాలంటే ఇంత పెద్దగా తెల్లగా సున్నం వేసుకున్నట్టు పూసుకొని తిరుగుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రే కదా, ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళు దాడి చేశారు, మీ బిడ్డ ఆగడు. ఎవరు దాడి చేశారు? దాడి చేస్తే దాడి చేసిన వాళ్ళు పలానా వాళ్ళు అని పోలీసులు ఎందుకు చెప్పటం లేదు? ఈ ట్వీట్ నాలుగు రోజుల క్రితం ఎప్పుడు మేము ఇది ఎప్పుడు తీసాం? జగన్మోహన్ రెడ్డి మీద సంఘటన జరిగినప్పుడు తీసాం. అప్పటికి ఇది నాలుగు రోజుల క్రితం. ఈ ట్వీట్ లో ఏముందంటే, నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన సంఘటనలు జరిగే అవకాశం, ఎన్నికల మూడునే మార్చే సంఘటనలు. ఎవరు పెట్టారండి ఇది?